బంగారుపాళ్యం మండల కేంద్రంలోని మాధవనగర్లో బ్రహ్మానంద ఆశ్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం అధ్యక్షుడు టి జనార్దన్ ఆధ్వర్యంలో మామిడి రైతుల ఆక్రందన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన విధంగా ముందుగా ఎనిమిది రూపాయలు రైతులిచ్చి తర్వాత నాలుగు రూపాయలు ప్రకటించుంటే మేమే కనకాభిషేకం చేసేవాళ్లం. చంద్రబాబు నాయుడు అనుకుంటే ఒక గంటలోనే రైతులకు ఎనిమిది రూపాయలు ఫ్యాక్టరీల నుంచి ఇప్పించగలరు. పూతలపట్టు నియోజకవర్గం ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ ఫ్యాక్టరీల నుంచి ఎనిమిది రూపాయలు ఇప్పిస్తామని చెప్పి ఇప్పుడు నాలుగు రూపాయలకు రైతుల అకౌంట్లో పడ్డాయని పాలాభిషేకం చేస్తున్నారు. ఎనిమిది రూపాయల మాట ఏమిటి అని అన్నారు. ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో చెరుకు రైతులు కనుమరుగయ్యారు. ఇదే విధంగా కొనసాగితే మామిడి రైతులు కూడా కనపడకుండా పోయే అవకాశం ఉందన్నారు. అలాగే మేం మార్కెట్ యార్డులో సభ నిర్వహించకుండా పూతలపట్టు ఎమ్మెల్యే అడుగడుగునా అడ్డారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా మామిడి రైతు సంఘం జనరల్ సెక్రటరీ సి మునీశ్వర్ రెడ్డి, రాష్ట్ర రైతు సంఘ ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు పి భాస్కర్, సిపిఐ జిల్లా కార్యదర్శి నాగరాజు, సిపిఎం జిల్లా కార్యదర్శి వి గంగరాజు అధిక సంఖ్యలో మామిడి రైతులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి రైతులకు ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మామిడి గుజ్జు పరిశ్రమల నుంచి ఎనిమిది రూపాయలు, ప్రభుత్వం నుండి నాలుగు రూపాయలు అమలు చేస్తామని చెప్పేసి అది ఇప్పటి వరకు అమలు చేయలేదు. ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు కోసం ఈరోజు రైతులందరూ ఇక్కడ ఐక్యమయ్యారు. అయితే గత వారం రోజులుగా మామిడి రైతుల సంఘం చేస్తున్న ప్రచారం కానీ ప్రయత్నం కానీ ప్రభుత్వం దృష్టికి పోయి ప్రభుత్వం ఇస్తున్న నాలుగు రూపాయలు నిన్ననే రైతుల ఖాతాల్లో వేశారు. ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే కేవలం నాలుగు రూపాయలతోనే సరిపెట్టడం కాకుండా ఏదైతే ప్రభుత్వం ఆదేశించిందో గుజ్జు పరిశ్రమల నుంచి ఎనిమిది రూపాయలు ఇప్పిస్తామని చెప్పేసి దాన్ని అమలు చేయాలి, అది మీ ప్రధాన బాధ్యత అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం కనుక స్పందించకపోతే రాబోయే రోజుల్లో మొత్తం మామిడి రైతాంగాన్ని, అట్లే మామిడి రైతులకు సంఘీభావంగా ఇతర అన్ని తరగతుల ప్రజలను సమీకరించి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా అక్టోబర్ ముప్పయో తేదీలోగా మామిడి గుజ్జు పరిశ్రమ నుంచి రావాల్సిన మొత్తం పైకం ప్రభుత్వం రైతుల ఖాతాల్లో వేసేలాగా గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.
ఏదైతే గత పదహైదు రోజులుగా చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం కార్యవర్గం అనుకొని ఇక్కడ బంగారుపాలెంలో నలభై వేల మంది రైతుల్లో సగం మంది ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఇక్కడ రైతాంగం ఎక్కువ ఉన్నారు కాబట్టి, ఇక్కడ బిల్లులు దాదాపు డెబ్బై కోట్ల దాకా రావాలి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ ఆక్రందన సభ జరగడం. అంతేకాని ఆక్రందన సభ ఒక పార్టీకో అధికార పార్టీకో ఒక కులానికో మతానికో వ్యతిరేకంగా జరపలా. మా గోడు మా గోష్ట చెప్పుకోవడానికి, మాకు రావాల్సిన బకాయిలు చేయడానికి ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఎయిట్ ప్లస్ ఫోర్ ఆ అమలు కోసమే ఈరోజు మీటింగ్ పెట్టాం తప్ప ఇక్కడ రాజకీయ ప్రయోజనాలు ఎవరు లేవు, స్వార్థ ప్రయోజనాలు ఎవరు లేవు. కానీ కొంతమంది పని కట్టుకొని ఈరోజు మీటింగ్ జరగకుండా, మార్కెట్ యార్డ్లో జరగకుండా, బయట జరుపుకోకుండా చివరి ఆంక్షలు పెట్టి అడుగడుగున అడ్డంకులు సృష్టించి మమ్మల్ని ఎంతో ఈరోజు ఇబ్బంది పెట్టి ఈరోజు జరగకూడదని చూశారు. కానీ మేము ఎక్కడో చోట ఈరోజు మీటింగ్ పెట్టాం. ఆఖరి సభ ఈ రోజు పెట్టాలని ఈ రోజు పెట్టాం. ఇది పెద్ద ఎత్తున విజయమైంది మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజు ఆక్రమణ సభ ముందు రోజే డబ్బు పడింది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇక్కడ అందరూ కూడా కొద్దిగా ఈ మన కార్యక్రమానికి రైతు సంఘానికి కొద్దిగా జడ్జే ఈరోజు ఆ యొక్క నేను నాలుగు రూపాయల చొప్పున నూట డెబ్బై కోట్లు వేశారు. కానీ మొత్తం మూడు వందల డెబ్బై కోట్లు ఇంకా రావాలి. మొత్తం ఫైవ్ ఫార్టీ క్రోర్స్. మొదటగా ఎయిట్ ప్లస్ ఫోర్ ఎయిట్ ముందు ఇచ్చిండల్లా, ఎయిట్ ముందు ఇచ్చి ఫోర్ ఇచ్చింటే మాకు చాలా సంతోషపడినట్టుంది. కానీ ఫోర్ వెనకాల ఇచ్చారు మీరు ముందు ఇలా అంటే ఫ్యాక్టరీలకు ఇప్పుడు కూడా భయపడుతున్నారు. మూడు ఫ్యాక్టరీలు మోస్తామంటున్నారు. మూడు ఫ్యాక్టరీలు మూయడం కాదు, ఏ ఫ్యాక్టరీలు మోస్తారో కాదు, మాకు ఆ ఫ్యాక్టరీ లేక మీ కనుసన్నల్లో ప్రభుత్వం అనుకుంటే, సీఎం గాని అనుకుంటే ఐదు నిమిషాల్లో ఈ ప్రయత్నం ఈ యొక్క సఫలమవుతుంది. వాళ్ళందరూ కూడా వేస్తారు. ఎందుకంటే ఒక గుజ్జు ఈరోజు దాదాపు డెబ్బై ఎనభై రూపాయలకి అమ్మారు. గుజ్జు వచ్చి ముప్పై రూపాయలకి ఈరోజు రెండు టన్నులు ఈరోజు వస్తే తప్ప గుజ్జు వస్తుంది. దాదాపు ముప్పై నలభై రూపాయలకు ఆదాయం ఉంది. కాబట్టి వాళ్ళకి ఆదాయం చాలదు. వాళ్ళ అత్యాశ, అధికారుల యొక్క ఇక్కడ అన్ని విషయాలు దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి మేము ఈ యొక్క ఆక్రందన సభ తర్వాత ముప్పై వరకు సమయిస్తున్నాము. ముప్పై తర్వాత నవంబర్ ఫస్ట్ వీక్ లో పెద్ద ఎత్తున ఈ ఆక్రందన కాదు, ఇంకా ఇంకా జరిగేది గర్జన, లేదంటే ఇంకా వంట వంట వార్పు, లేదంటే ఆఫీస్ దిగ్బంధనము, ఏదో ఒకటి మా కార్యక్రమంలో కూర్చొని చర్చించి భవిష్యత్ కార్యక్రమం అనేది చాలా తీవ్రంగా ఉంటుంది. ఆ మూడు వందల డెబ్బై కోట్లు ఎయిట్ రూపీస్ పడేంత వరకు ఉద్యమం ఆగదని చెప్పి ఈ మామిడి అందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తాను.
నా పేరు మునీశ్వర్ రెడ్డి, చిత్తూరు జిల్లా మామిడి రైతు సంఘం ప్రధాన కార్యదర్శిని. మనకందరికీ తెలుసు, ముఖ్యంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, ఈ మామిడి రైతు సంఘం ద్వారా నిన్నటి రోజున నాలుగు రూపాయలు రైతులకి ప్రభుత్వ అకౌంట్లో, కొంతమంది రైతుల అకౌంట్లో జమ అయ్యాయి, ఇంకా కొంతమందికి జమ అవ్వాలి, సరే అవుతుంది. సో తక్కిన ఎనిమిది రూపాయలు నిన్న పూతలపట్టు ఎమ్మెల్యే గారు చెప్పినప్పుడు ఆయన ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి బంగారుపల్లి మండలానికి ఒక్క మండలానికి ఇరవై ఐదు కోట్లు రిలీజ్ చేశాం, తవణంపల్లి మండలానికి పద్నాలుగు కోట్లు రిలీజ్ చేశాం, యాదమరి మండలానికి ఎనిమిది కోట్లు రిలీజ్ చేశాం, ఐరాల మండలానికి పద్నాలుగు కోట్లు రిలీజ్ చేశాం, పూతలపట్టు మండలానికి కూడా ఏదో పన్నెండు కోట్లు ఏదో చెప్పారు. టోటల్గా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు మామిడి రైతులకి ప్రభుత్వం జమ చేసిందని చెప్పారు. ఓకే, సంతోషం, మేమందరూ అభినందిస్తున్నాం ప్రభుత్వాన్ని. అయితే డెబ్బై ఐదు కోట్లు నాలుగు రూపాయలు అయితే ఎనిమిది రూపాయలు నూట యాభై కోట్లు అవుతుంది కదా. ఆ నూట యాభై కోట్ల సంగతి ఎమ్మెల్యే గారు ఎందుకు మర్చిపోయారు? దాని గురించి ఎప్పుడు ఇస్తారు? అది మీరు మామిడి రైతులకి మీరు స్పందించి, ప్రభుత్వం అది ఎమ్మెల్యేలా లేదా మంత్రులా, వ్యవసాయ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి, ఈ జిల్లా తరఫు నుంచి మీరు ఎవరు స్పందించి ఈ నెల ముప్పై తేదీలాగా మీరన్నట్టే డెబ్బై ఐదు కోట్లు రిలీజ్ చేశారు కాబట్టి తక్కిన నూట యాభై ఆరు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది, రైతులకు విడుదల చేయాల్సింది. మీరు గుజ్జు ఫ్యాక్టరీల పైన చర్యలు తీసుకొని ఆ డబ్బులు ఇమ్మీడియట్గా రైతులకు ఇప్పించి రైతుల బాగు కోరండి, రైతుల అభినందనలు పొందండి. అదేవిధంగా మీరు ఆ డబ్బులు రిలీజ్ చేస్తానే మేమే సభ పెట్టి రైతుల సంఘం తరఫున ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తాం. ధన్యవాదములు.